అదేమిటంటే వీళ్ళు చాలా ఆర్థోడాక్స్ ఫ్యామిలీ. ఈమె ఒక డాక్టర్, చాలా సాంప్రదాయమైన ఫ్యామిలీ, చాలా మంచి ఒక కుటుంబం. ఈమె కుటుంబంలోనే కొందరు జ్యోతిష్యం తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పారు. అలాగే ఒక పెద్ద జ్యోతిష్యుడు, ఆయన పేరు వాళ్ళు చెప్పారు. ఆయన దగ్గర మేము సంవత్సరాలుగా, ఆయన ఫ్యామిలీ జ్యోతిష్యుడే, మా జాతకాలని ఆయనే చూస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు సమస్య ఏమిటంటే ఈ అమ్మాయికి పెళ్ళయింది, ముప్పై ఏళ్ళు వయసొచ్చింది, పెళ్లి అయ్యి మూడు నెలలు కూడా కాలేదు, విడిపోయారు. ఇక్కడ సమస్య జాతకం చూసేటప్పుడే నేనడిగాను, జాతకంలో మాంగళ్య దోషం ఉంది కదా, దానికి పరిహారం చేశారా లేదంటే పెళ్ళైనా విడిపోతారే అని అన్నాను. వాళ్ళలో ఒకాయన వాళ్ళ కుటుంబంలోనే జ్యోతిష్యుడు, జ్యోతిష్యుడు కాదు కానీ జ్యోతిష్యం బాగా తెలుసు. ఆయన ఏమన్నారంటే, మీరు చెప్పింది కరెక్టే, పెళ్ళై విడిపోయారు, మూడు నెలలైంది, మూడు నెలల్లోనే పెళ్ళై విడిపోయారు. అమ్మాయికి మూడు నెలలని కాదు.